ఇప్పుడు సిరిసిల్ల నియోజకవర్గంలో రేషన్ షాపులకు వీళ్ళు కొత్తగా నియామకాలు చేయాలి డీలర్లని మొన్న ఎగ్జామ్ నిర్వహించారు. ఎగ్జామ్కు వేల సంఖ్యలో బీఎస్సీ బీఈడి చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు అందరూ దీనికి 10వ తరగతి ఎలిజిబుల్ అయినా పై స్థాయి చదివి బీఈడి, ఎంబీఈడి, ఎంఏ చేసిన వాళ్ళు, ఎంటెక్ చేసిన వాళ్ళు కూడా రాసిర్రు. ఈ రాసిన విధానము, పరీక్ష తీసుకున్న విధానం అంతా కరెక్టే ఉంది. కానీ దాన్ని ఇప్పటి వరకు రిజల్ట్ ప్రకటించకుండా షాపుకు ఐదుగురిని పిలుస్తున్నామని పిలిచిర్రు. ఇది లేదంటే బీటెక్ చదివిన వాళ్ళు, బీఈడి చేసిన వాళ్ళు ఎవరు లేరు. 10వ తరగతి ఇదివరకు దుకాణం నడిపిన వాళ్ళు పిలుతుర్రు. దీని ప్రక్రియ ఏందా అని అడిగితే వీళ్ళు ఏమంటారు అంటే, మేము ఐదుగురిని సెలెక్ట్ చేసినాం, పిలుస్తున్నాము అని చెప్తుర్రు. వీళ్ళు ఇంటర్వ్యూ లోపలికి పోయినాక ఇంటర్వ్యూలో వీళ్ళు క్వశ్చన్లు ఏంటంటే, నీ తండ్రి పేరేంది, నీ పేరేంది, మీ భర్త పేరేంది, మీ భర్త ఏం చేస్తాడు, గిదానికి ఇంటర్వ్యూకి 20 మార్కులు వేస్తారట. 20 మార్కులు వేసి మిగతా రిటన్ టెస్ట్ 80 మార్కులు కలిపి వాళ్ళకి షాప్ అలాట్ చేస్తారట. వీళ్ళు ఏంది సార్ ఇది పద్ధతి ఏంది అంటే మీరు కోర్టుకు పోర్రి అని చెప్తుర్రు. అంటే వీళ్ళు డైరెక్ట్ అమ్ముకున్నారు దుకాన్లు, అమ్మకం అయిపోయినాయి, దుకాణాల క్యాండిడేట్ కూడా ఓకే అయిపోయిండు. వాళ్ళు ఎవరికి ఇవ్వాలన్నది ఫైనలైజ్ ఆల్రెడీ అయిపోయింది. ఇది ఏదో అఫీషియల్గా వాళ్ళ పార్టీ కార్యకర్తలకు కాంగ్రెస్ నాయకులు మహేందర్ రెడ్డి గారు కానీ, పొన్నం ప్రభాకర్ కానీ, ఆది శ్రీనివాస్ కానీ వాళ్ళ నాయకులకు కార్యకర్తలకు ఆల్రెడీ ఇచ్చేసుకున్నారు. గతంలో కేటీఆర్ ఏం చేసిండంటే ఆయన ఇంటర్వ్యూలో ఏదో డైరెక్ట్ రాసిండ్రు. వీళ్ళు ఏదో కొంచెం మేమే ప్రజల కోసం చేస్తున్నామని చూపెట్టే కోసమే ఇవన్నీ చేసిర్రు, కథ నడిపించి ఇది అఫీషియల్గా కాంగ్రెస్ కార్యకర్తలకు రేషన్ షాపులు అప్పచెప్తుర్రు. ఇది పూర్తిగా రద్దు చేయాలి. మళ్ళీ మొదటి నుంచి చేసి ఎగ్జామ్ రిజల్ట్ ప్రకటించి తర్వాత ఇంటర్వ్యూ చేసి పూర్తి పారదర్శకంగా చేయాలనేది భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.